దీని యొక్క నెంబర్ ప్లేట్ ఏది సరిగ్గా అంటే నీకు నెంబర్ ప్లేట్ అవసరమైనప్పుడు లోపల పెట్టేసి అవసరం లేనప్పుడు లోపల పెడతావా మరి ఎందుకు అలా అలాంటి నెంబర్ ప్లేట్ ఇస్తావు అంటే ముగ్గురు వెళ్ళచ్చా ఎవరు ఇచ్చారు నీకు పర్మిషన్ ముగ్గురికి బైక్కి ఎంతమంది ఎంతమంది వెళ్ళాలి ఇద్దరే కదా మరి ఇద్దరు వెళ్ళాలంటే ముగ్గురు అంటే దీని యొక్క దీని వెనకాలతో ఉంటుంది ఏది అదేదేమైంది మరి అది తీసేసి నెంబర్ ప్లేట్ వేస్తే నీ ఉద్దేశం ఏంటి ఏదైనా యాక్సిడెంట్లు కట్ట అయితే తప్పించుకుని తిరుగుదామనా నంబర్ ప్లేట్ వేస్తే అఫెన్స్ కేసు అవుతుంది క్రైమే అవుతుంది నీ మీద రిపోర్ట్ ఇస్తాను ఇప్పుడు మాడిఫై చేసినందుకు ఆర్టీఓ కూడా లెటర్ పెట్టి నీ బండి సీ చేస్తున్నాను చూడు అదే లోపల మ్యాగ్నెట్ పెట్టావా తిప్పు దాని లోపల పెట్టు మళ్ళా తి మరి లేకపోతే అలాగే రెండు రాకాలకి ఎందుకు పెట్టా నెంబర్ ప్లేట్ అందరికి డిస్ప్లే అయ్యే పెట్టాలి కదా నెంబర్ ప్లేట్ పెట్టాడు తీసుకెళ్ళి ఇచ్చేసింగ్ అట్లే పెట్టు